గవిచర్ల.
గౌచర్లా. ఎంతమంది పిల్లలు?
నాకు ముగ్గురు.
మరి మొన్న పార్లమెంట్ మొన్న అసెంబ్లీ ఎలక్షన్లు అయినాయి, ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతున్నాయి. నువ్వు ఏ పార్టీకి ఓటేయాలనుకుంటున్నావు?
కాంగ్రెస్ పార్టీకి వేయాలనుకుంటున్నా.
కాంగ్రెస్ పార్టీకి ఎందుకు వేయాలనుకుంటున్నావు? బీఆర్ఎస్ ఉన్నది, భాజపా ఉన్నది,
గత గత ఇరవై సంవత్సరాలు ఉద్యమకారుడిగా ఉద్యమాలు చేసిన దాంట్లో ఏమి ఎలాంటి సంక్షేమ పథకాలు అందలేదు. కేసీఆర్ను అందుకే ఓడియడం జరిగింది. అదే అదే ఉద్దేశంగా మేము అందరం ఐక్యంగా ఉండి మా గవిచర్ల విలేజ్లో ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ టీఆర్ఎస్ ఉన్న పార్టీ ఈరోజు ట్వంటీ పర్సెంట్కు టీఆర్ఎస్ అయింది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కాంగ్రెస్ ఏర్పడ్డది.
బీజేపీ లేదా?
బీజేపీ లేదు.
బీజేపీ కూడా బాగానే పనులు చేసిన అంటున్నారు కదా.
ఆ బీజేపీ పనులు బాగానే చేసింది, కానీ మన కాడ కావాలంటే కొంచెం ఇంకా కొన్ని ఓ పది సంవత్సరాలు పట్టవచ్చు బీజేపీ ఎంపీలు గెలవడానికి.
ఇప్పుడు మీరు కాంగ్రెస్కే ఓటేస్తా అంటారు.
కాంగ్రెస్కే ఓటేస్తాం.
ఓకే.
సతీష్ నా పేరు.
సతీష్, ఎక్కడ మీది?
ఇక్కడ వర్ధన్నపేట మాది.
అంతేనా? ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. ఇప్పుడు మీరు ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటున్నారు?
బీజేపీకి.
బీజేపీకి. బీజేపీకి ఎందుకు వేయాలనుకుంటున్నారు? చేయి గుర్తున్నది, కారు గుర్తున్నది, వాటికి వేయచ్చుగా.
కారు గుర్తు అంటే ఇప్పుడు సెంట్రల్ లేదుగా, సెంట్రల్లో పోలేడు కదా కేసీఆర్, అధికారం లేదు ఇప్పుడు ఆయనకి.
మరి అధికారంలో కాంగ్రెస్ ఉన్నదిగా, కాంగ్రెస్ వేయకుండా నువ్వు బీజేపీకి ఎందుకు అంటున్నావు?
ఇప్పుడు ఆరు గ్యారంటీలు చేస్తా అంట అన్నీ.
ఎవరు చేస్తా ఉన్నారు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తాడు, చేసి చేయలేగా
అందుకనే బీజేపీ అంటున్నావా?
బీజేపీ అంటున్నా.
అంటే ఆరు గ్యారంటీలు చేస్తే నువ్వు కాంగ్రెస్కి ఓటేసావు అనువా?
లేక లేదన్న, చేయకూడదు. అంటే హిందూ మతత్వానికి మొత్తం అంటే మత విరుద్ధం వీళ్ళంతా కాంగ్రెస్ వాళ్ళు.
మరి ఇక్కడ ఏ పార్టీకి వెళ్తుంది అనుకుంటున్నావు?
ఇక్కడ
బీజేపీ అభ్యర్థి గెలుస్తాడా? పక్కా.
పక్క.